కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తున్నాను. అద్భుతాలు ఆశ్చర్యములు చేసే దేవుడు మీరు తండ్రి, కనికరించండి. ఈరోజు నన్నును వాక్యం వింటున్న బిడ్డలందరినీ మా ప్రభ, ముఖ్యంగా విజయ అక్క గారిని, భారతమ్మ గారిని, నాయన బిడ్డలు బయట దేశంలో పని చేసుకుంటూ ఉన్నారు. వారి కుటుంబముల కొరకు ప్రార్థించమని కోరారు. దయచేసి ఆ బిడ్డల కుటుంబాలను జ్ఞాపకం చేసుకోనండి. కాకినాడలో మా ప్రియ తండ్రి నాయన, మీ ప్రియ బిడ్డలు కవితమ్మ గారు, తన భర్త గారు తండ్రి ఇమాన్యుయేలు ప్రార్థనా మందిరాన్ని నిర్మాణం చేస్తున్నారు. దయచేసి వారికి కావలసిన ఆర్థిక సహాయమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, చాలామంది ప్రార్థించమని కోరారు. వాళ్ళందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఆ బిడ్డలపైన కనికరముంచి వారి పట్ల మీ చిత్తం ఏదో అది జరిగించండి తండ్రి. ఏ బిడ్డ నష్టపోకూడదు, కష్టపోకూడదు, కష్టపడకూడదు తండ్రి. వారు ఎప్పుడు కూడా శరీరానుసారంగా ఏడవకూడదు. దయచేసి ప్రతి బిడ్డలో కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. August మాసం 9వ తారీఖు 2024 శుక్రవారం, రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము. ప్రియులారా, 3వ వచనములో ఆఖరి మాట, ఆయన ప్రార్థన చేస్తూ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొనుడని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను అని ఉంది. కన్నీళ్లతో దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. కన్నీటి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైన ప్రార్థన. దేవుని పవిత్రమైన పాదాల చెంత కన్నీరు విడిచి ప్రార్థించే అనుభవంలోకి మనం వెళ్ళాలి. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది చూడండి. యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటిను, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితును. కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థన చేసెనని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, ఈరోజు చాలామంది కన్నీళ్లతో ప్రభు దగ్గర మొరపెడతారు.
దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు దయచేస్తాడు. కొంతమంది కన్నీళ్లు కార్చేటప్పుడు వారి బాధలన్నీ తలంచుకొని కన్నీళ్లు కారుస్తూ ఉంటారు. వారికి జరిగిన నష్టాలు, కష్టాలు, వారికి ఉన్న రుణాలు, వారికి ఉన్న వ్యాధులు, వారికి ఉన్న బాధలు, వీటన్నిటినీ జ్ఞాపకం చేసుకొని ఏడుస్తూ ఉంటారు. ఆ రీతిగా కాకుండా దేవుని పాదాల చెంత కన్నీరు కార్చేటప్పుడు అటువంటి ఏడుపు కాదు. ఆ ఏడుపుని శరీరానుసారమైన దుఃఖము అని అంటారు. మనకున్న బాధలు, నిందలు, అవమానాలు, కష్టాలు ఇవి తలంచుకొని ఏడుస్తూ ప్రార్థన చేస్తే శరీరానుసారమైన దుఃఖము. శరీరానుసారమైన దుఃఖము మరణమును అని చెప్పాడు. అయితే ఆత్మానుసారమైన దుఃఖము జీవార్థమైన మారు మనసును కలగజేస్తుందని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఎవరైనా భక్తులు ప్రార్థించేటప్పుడు దేవుని పాదాల చెంత మనం ప్రభువా నీ చిత్తము నా పట్ల జరిగించమని ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి. ఇది చేయండి ప్రభా, అది చేయండి ప్రభా అని ప్రభువుల వారికి సలహాలు ఇచ్చే ఆ రీతిగా కాదు. మన కష్టాలు తలంచుకొని ఏడవడము కాదు. యోబు గ్రంథం 16వ అధ్యాయం 21వ వచనం. యోబు 16:21. నా స్నేహితులు నన్ను ఎగతాళి చేయుచున్నారు. నరుని విషయమై ఒకడు దేవునితో వ్యాజ్యమాడవలెననియు నరపుత్రుని విషయమై వాని స్నేహితునితో వ్యాజ్యమాడవలెననియు కోరే నన్ను. దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్లు విడుచుచు ప్రార్థింపగా, కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను అని చెప్పాడు. ఎగతాళి చేస్తున్నటువంటి తన స్నేహితులను బట్టి యోబు గారు ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. నరపుత్రుని విషయమై వాని స్నేహితునితో వ్యాజ్యం ఆడవలెననియు కోరి నేను దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను అంటున్నాడు. ఎన్నో పర్యాలు మన జీవితంలో ఎగతాళులు, నిందలు, అవమానాలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఎదురు పడుతూ ఉంటాయి. వాటిని తలంచుకొని, ఆ రీతిగా మనల్ని బాధ పెట్టిన వారిని తలంచుకొని ఏడుస్తూ ఉంటాం, ఏడుస్తూ ప్రార్థిస్తాం. దయచేసి ఆ ప్రార్థన అంతా నిఖరమైనది కాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది.
ఆయనకున్నటువంటి కృప, ఆయన టికెట్ 16,000 అయితే ప్రియులారా, జీవితంలో ఎంతో నష్టపోవలసి వస్తుంది. మన జీవితంలో, మన బ్రతుకు, మన జీవితంలో మనకున్నటువంటి శ్రమలు ఇవన్నీ కూడాను ఏదో తెలియకుండా జరిగేటటువంటివి. యోబు జీవితంలో దేవునికి సాతానుడికి మధ్యన ఏర్పడినటువంటి ఒక సవాలు ద్వారా కలిగిన నష్టం. ఆయన జీవితంలో నిజంగా ఎన్నో పర్యాయాలు తాను చనిపోతే బాగుండు అని అనుకుంటాడు. ప్రియులారా, గమనించాల్సింది, నేను ఒక మాట మధ్యలో మాట్లాడాను. ఒక ఆయన కష్టాలు వచ్చినప్పుడు నాతో మాట్లాడుతూ అన్న మాట ఏమిటంటే, దేవుడు నాకు టికెట్ ఇస్తే వెళ్ళిపోతాను అన్నాడు. నాకు అది అర్థం కాలేదు. దేవుడు నీకు టికెట్ ఇవ్వడం ఏంది అని అంటే, నన్ను చంపేస్తే మేలు, నన్ను బ్రతికించి నేను బ్రతకడం వలన నాకేం ప్రయోజనము, నాకేమి లాభము అని అన్నారు. బ్రతకడం అనేది లాభం కొరకు, బ్రతకడం అనేటటువంటిది సంపాదన కొరకు కాదు. మనల్ని సృష్టించిన సృష్టికర్తను మహిమపరచటానికి మనం బ్రతకాలి. నీవు కుటుంబంలో ఉన్న, సంఘంలో ఉన్న, సమాజంలో ఉన్న నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుంటూ ఆయనకు మహిమ కలిగేటట్టుగా నువ్వు జీవించాలి అని చెప్పాను. ఆయనకెంత మాత్రం అర్థమైందో లేదో తెలియదు. అయితే ఒకటి ఆయనకు అర్థమైంది ఒకటే, నేను చావకూడదు, బ్రతికితే ప్రభు కొరకు బతకాలి అనే ఆ చక్కటి ఆలోచన ఆయనకు కలిగాది. అందును బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. అయితే ఈ యోబు గారికి కలిగినటువంటి స్నేహితుల ద్వారా ఎగతాళి చేయుచున్నారు. కాబట్టి ఒకడు దేవునితో వ్యాజ్యం ఆడవలెననియు నరపుత్రుని విషయమై వాని స్నేహితునితో వ్యాజ్యం ఆడవలెనని కోరాడు. కానీ నేను ఎట్లా ఆ యొక్క వ్యాజ్యమును బట్టి నేను ఎలాగా అని చాలా దుఃఖపడుతూ ఆయన దుఃఖము కన్నీళ్లు ప్రవాహములాగా విడుచుచున్నాను అని చెప్పాడు. ప్రియులారా, ఎవరు ఎగతాళీలు చేసినా, ఎవరు అవమానాలు చేసినా, ఎవరు నిందించినా ఒక్కటి మనం అనుకోవాలి, ఇది నాకు తగినదే, నాకెందుకు అనకూడదు, ఇది నాకు తగినదే. ప్రభువా, నీ చిత్తమైతే నా పట్ల దృష్టి ఉంచండి. హిజ్కియా కన్నీళ్లను చూసిన మీరు నా కన్నీళ్లను చూసి నాకు కూడా మేలు దయచేయండి అని ప్రభు దగ్గర ప్రార్థించడం చాలా మంచిది. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, బాగా వినాలి. అపోస్తుల కార్యాల్లో 20వ అధ్యాయం 19వ వచనం, యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావంతో నేనేలాగున ప్రభువును సేవించుచుంటినో మీకే తెలియను అని చెప్పాడు. అపోస్తుల కార్యాలు 20:19లో అపోస్తుడైన పౌలు గారు క్రీస్తే రక్షకుడని, దేవుడని, ఆయన నామంలోనే స్వాతంత్ర్యము కలదని ఎరిగినటువంటి పౌలు, బోధించినటువంటి పౌలు ఇప్పుడు యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను క్రొత్త కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావములతో నేను ఎలాగు ప్రభును సేవించుచుంటినో మీకే తెలియను అని అంటాడు. దేవుని బిడ్డలు గమనించాల్సింది, మనకి ఎన్ని వచ్చినా సమాధానము కలిగి దేవుని భయము భక్తి కలిగి జీవించాలి. ఆయన పవిత్రమైన పాదాల చెంత నాకు న్యాయము తీర్చమని కన్నీళ్లు విడవాలి. ఏదో ఒక్క రోజున మనల్ని అవమానపరిచిన వారు, మన మీద కుట్ర చేసిన వారు, మనల్ని నిందించిన వారిని శపిస్తూ కాదు, వారిని క్షమిస్తూ దేవుని పాదాల చెంత మొరపెట్టాలి. ఆ రీతిగా ప్రార్థించడం వలన ఏదో ఒక్క రోజున దేవుడు వారి జీవితాలలో కార్యం చేసి తప్పనిసరిగా ఆ కృపగల దేవుడు వారిలో కూడా మార్పును తీసుకురాగలడు. ఏశావు కూడా హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 17వ వచనంలో ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జింపబడెనని మీరెరుగుదురు అంటారు. ఏశావు ఆశీర్వాదం కొరకు తన దగ్గర తండ్రి దగ్గర కన్నీళ్లు విడుచుచు ప్రార్థన చేశాడు. కానీ ఆ కన్నీళ్లు ఏమాత్రము ఈ యొక్క యోర్దాను గారి విషయంలో గొప్ప కార్యములుగా ఆ కృపగల దేవుని సన్నిధానంలో ఆయన ప్రార్థన చేశాడు. కుట్ర చేసిన ప్రజల కొరకు ప్రార్థన చేస్తూ అదేవిధంగా ఏశావు ఆశీర్వాదం కొరకు కన్నీళ్లు విడుచుతూ, తండ్రి నాకొక్క ఆశీర్వచనం కూడా లేదా అని మొరపెట్టాడు. ఆయన అంటున్నాడు, నీకు ఒక్క ఆశీర్వచనం కూడా లేదని. కాబట్టి దేవుని పిల్లలు, ఆశీర్వాదం లేని సమయంలో, మన మీద కుట్ర చేసే సమయంలో, మనల్ని అవమానపరిచే సమయంలో మనము దేవుని పాదాల చెంత పవిత్రంగా ఉండి కన్నీళ్లు విడిస్తే కృపగల దేవుడు తప్పనిసరిగా మనల్ని జ్ఞాపకం చేసుకొని కార్యము జరిగిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్. ఆమెన్.